Audio Jungle.
ఇక్కడ ఈరోజు ఇక్కడికి వచ్చి నువ్వు మాట్లాడతారమ్మా? రండి. మైక్ మైక్ ఏమన్నా కదా?
Janasena పార్టీ పవన్ అన్నకి నమస్కారం అందరికీ. ఈరోజు పవన్ అన్న వచ్చారని, పవన్ గారు ఉన్నారని ఏదో చంద్రబాబు గురించి మాట్లాడాలని నేను ఉద్దేశించి మాట్లాడలేదండి. మనకున్న బాధను చెప్పుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను నేను. అయితే చంద్రబాబు గారు ఉద్యోగ భృతి అని ఒకటి పెట్టారు మనకి, కాన్సెప్ట్ చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే twenty to twenty six years వరకు అయితే ఉద్యోగ భృతి పెట్టారు. అప్పుడే twenty six twenty twenty two అంటే మనకి డిగ్రీ అయ్యి బయటకు వస్తాం మనం. అప్పుడే ట్వంటీ సిక్స్ అంటే ఇప్పుడు ఏపీజీ ఏదో చదువుకుంటాం. అంటే వాళ్ళ ఫ్యూచర్ ఎత్తుక్కునే టైంలోని వాళ్ళకి ఉద్యోగ వృత్తి అని ఒక పదిహేను వందలు వెయ్యి ఇచ్చి వాళ్ళ ఫ్యూచర్ని మనం పాడు చేస్తున్నట్టు అంతే కదా. వాళ్ళ తర్వాత లైఫ్ని ఎత్తుక్కునే టైంలో వాళ్ళకి మనం పాకెట్ మనీ ఇచ్చేసి పాడు చేస్తున్నట్టే కదా. అదే ఇప్పుడు డిగ్రీలు చేసి బీఈడీలు చేసి ఎంతమందో ఉద్యోగాలు పీజీలు చేసి ఖాళీగా ఉండి ఉద్యోగాలు రాక పాపం ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఫార్టీ ప్లస్కి ఇవ్వండి, అది ఎంత బాగుంటుంది. వాళ్ళకి బాధ్యత అనేది ఉంటుంది. వాళ్ళకి మనం ఉడతా భక్తికి ఏదో ఆ వెయ్యి పదిహేను వందలు చదివించినట్టు ఉంటుంది. కానీ ఈ ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలకి వీళ్ళకి డబ్బులు ఇచ్చి పిల్లల్ని పాడు చేయడం అది న్యాయం అండి? చెప్పండి. అదే మనకి బీఈడీలు చేసి ఎంతమంది ఉద్యోగాలు పీజీలు చేసి ఉద్యోగాలకి ఎత్తుక్కొని ఫార్టీ ప్లస్ దగ్గరికి వచ్చి ఇంకా ఏమి చేయలేక ఖాళీగా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవునా కదా. వాళ్ళకి చేస్తుంటే మనం ఆ హెల్ప్ అనేది, వాళ్ళకి బాధ్యతలు ఎన్నో ఉంటాయి, పిల్లలని వాళ్ళని ఫార్టీ ప్లస్ అంటే, అవునా కదండి. ఇలాంటివి చేసి కొంచెం పిల్లల్ని ఫ్యూచర్ని దెబ్బతీస్తున్నట్టుగా నాకు అనిపించిందండి. అలా నా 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 ఉద్దేశం కూడా అదే. నేను కూడా చేసి ఇప్పుడు ఇలా ఉద్యోగానికి కొంచెం మాకు ఏజ్ అయిపోయి లిమిట్లో కూడా ఉన్నాను, చాలా బాధగా ఉంది. నాలాంటి వాళ్ళు ఎంతో వందలాది
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.